ఇక ఢిల్లీ బ్లాస్ట్ ఆత్మాహుతి దాడిగా నిర్ధారించారు. జైషే మహమ్మద్ సంస్థకు చెందిన ఉగ్రవాది డాక్టర్ ఉమర్గా గుర్తించారు. నిన్న కారులో ఫరీదాబాద్ నుంచి వచ్చి ఢిల్లీలో బ్లాస్ట్ జరిగినట్టుగా తేల్చారు. పేలుడికి అమ్మోనియా నైట్రేట్ వాడినట్టు గుర్తించారు. పేలుడు ధాటికి ఇరవై రెండు వాహనాలు ధ్వంసమయ్యాయి. అక్కడుండే షాపులపైన ఎఫెక్ట్ పడింది. డాక్టర్ ఉమర్ పుల్వామాకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. శ్రీనగర్లోని M D medicines college and G M C అనంతనాగ్లో ఉమర్ పనిచేసినట్టుగా గుర్తించారు. ప్రస్తుతం ఆల్ఫాలా ఫరీదాబాద్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగం చేస్తున్నాడు ఉమర్. గత నెలలో పుల్వామాలో వాహనాన్ని కొన్నాడు డాక్టర్ ఉమర్. అదే వాహనాన్ని ఇప్పుడు పేలుడు కోసం వాడాడు డాక్టర్ ఉమర్. ఉమర్కి సంబంధించిన ఫోటోగ్రాఫ్ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. Bureau chief bureau chief Gopi ఉన్నారు లైవ్లో సమాచారం అందించడానికి. గోపితో మాట్లాడదాం. గోపి, అప్డేట్స్ ఏంటి? ఇప్పటిదాకా ఢిల్లీ కారు పేలుడు కేసులో ఎన్ని అరెస్టులు జరిగాయి? అధికారులు ఏం చెప్తున్నారు?
ఎస్, ఎర్రకోట కారు పేలుడు ఘటన పైన దర్యాప్తు కొనసాగుతుంది. దీన్ని ఆత్మాహుతి దాడిగా నిర్ధారించారు. డాక్టర్ ఉమర్ దీని వెనుక సూత్రధారిగా ఇప్పటికే పోలీసులు నిర్ధారించడం జరిగింది. ఇతను పుల్వామాకు సంబంధించిన వ్యక్తి. అతను ఈ I twenty వాహనంలో ఎక్స్ప్లోజివ్ డివైజెస్ని లోడ్ చేసి ఒక్కసారిగా ముఖ్యంగా హర్యానా హర్యానా ఫరీదాబాద్లో జైషే మహమ్మద్కు సంబంధించిన ఉగ్రవాదులకు సంబంధించిన మాడ్యూల్స్ వారి లింకులు బయట పెడుతున్న తరుణంలో అవి బయటపడుతున్న కోణంలోనే ఈ పేలుడికి, ఈ బాంబు దాడికి పాల్పడ్డట్లుగా ప్రాథమిక సమాచారం అందుతోంది. ఇటు వెహికల్ బేస్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజెస్ ప్రధానంగా ఇందులో ఇటు అమోనియం నైట్రేట్ అలాగే ఇటు ఆయిల్ ఫ్లూయిడ్స్ని ఉపయోగించి ఈ పేలుడికి పాల్పడ్డట్లుగా కూడా ఫోరెన్సిక్ నిపుణుల నుంచి అందుతున్న సమాచారం. సో దీని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. భారీ శబ్దంతో, భారీ ఎత్తున ఎగిసి ఎగిసిపడే మంటలతో పేలుడు తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ చుట్టుపక్కల ఉన్న వారంతా కూడా చనిపోయే రీతిలో అక్కడ పేలుడు సంభవించడం జరుగుతుంది. ఈ అమోనియం అలాగే ఆయిల్ ముఖ్యంగా ఫ్లూయిడ్స్కి సంబంధించిన డివైజెస్ ముఖ్యంగా డిటోనేటర్స్ కూడా ఈ కారులో లోడ్ చేసుకుని ఏదైతే పుల్వామా అటాక్ జరిగిందో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన సిఆర్పిఎఫ్ కార్వాయ్ పైన మూడు వందల కిలోల అమ్మోనియం నైట్రేట్ అలాగే ఆర్డిఎక్స్ని లోడ్ చేసుకుని వెళ్ళి ఇటు జైషే మహమ్మద్కి సంబంధించిన ఉగ్రవాది ఏ విధంగా ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారో అదే తరహాలో ఎర్రకోట ఎదుట ఎర్రకోట సిగ్నల్ వ్యవస్థ ముఖ్యంగా సుభాష్ చంద్రబోస్ మార్గ్లో ఆ సేమ్ పుల్వామా అటాక్ తరహాలోనే ముఖ్యంగా కారులో ఎక్స్ప్లోజివ్స్ని లోడ్ చేసుకుని తనని తాను పేల్చుకుని ఏ విధంగా పుల్వామా అటాక్లో జైషే మహమ్మద్ ఉగ్రవాది ఆదిల్ చనిపోయాడో అదే తరహాలో ఇప్పుడు ఉమర్ కూడా ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీలో ఈ జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు సంబంధించి పుల్వామా అటాక్కి ప్రతీకారంగా ఉగ్ర శిబిరాలను భారత ఇటు ఆర్మీ అలాగే వాయుసేన నాశనం చేయడం జరిగింది.
Okay
ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్లో భాగంగా జైషే మహమ్మద్కి సంబంధించిన ఉగ్ర శిబిరాలను నాశనం చేయడం జరిగింది. సో దానికి ప్రతీకారంగా ఈ చర్య చేపట్టారా ఏంటి అనేది ప్రస్తుతం ఇంకా వివరాలు తెలియరావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ డాక్టర్ ఉమర్కి సంబంధించిన కుటుంబ సభ్యులు, వారి బంధువులు వీరందరినీ కూడా వారికి సంబంధించిన సన్నిహితుల్ని వీరందరినీ కూడా అరెస్టులు చేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోనూ అరెస్టులు జరుగుతున్నాయి. ఢిల్లీలో కూడా పదమూడు మంది అనుమానితులను అరెస్ట్ చేశారు.
Okay
ప్రస్తుతం కేసు ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది. మరోపక్క కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా దేశ అంతర్గత భద్రత, ఈ ఢిల్లీలో కారు పేలుడుకు సంబంధించిన ఘటనలపైన ప్రస్తుతం రివ్యూ చేస్తున్న పరిస్థితి ఉంది.
రైట్ గోపి.